ఓం నమః శివాయ. సోకం లేని సోమవారం నోము కథ. ఒక బ్రాహ్మణునికి నలుగురు కుమారులు, ఒక కుమార్తె కలరు. అతడు కుమార్తెకు వివాహం చేశాడు. కానీ ఆమె భర్త దేశాంతరానికి వెళ్ళి ఎంతకు తిరిగి రాకుండెను. అందుచే ఆమె కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉండేది. ఆమె శోకపుటు ఉసురు తగిలి ఆ బ్రాహ్మణుడు నిరుపేదగా అయిపోయాడు. అందుచేత అతడు ఆ దరిద్రంను పోగొట్టుకోవడానికి ప్రజోపయోగకరమగు కార్యాన్ని చేయాలని ఎంచి ఒక చెరువును తవ్వించాడు. కానీ దురదృష్టవశాన ఆ చెరువులో నీరు పడలేదు. అందుచేత అతడు పరమేశ్వరుని గూర్చి తపస్సు చేయగా పరమేశ్వరుడు ప్రత్యక్షమై అతని కోరిక తెలుసుకుని, ఓయి విప్రుడా, నీ పెద్ద కుమారుని ఒక తూమునకు అడ్డం వేస్తే నీ చెరువులో నీరు పడుతుంది. మరియు నీ కుమార్తె శోకములేని సోమవారం నోము నోచాలి. ఆమె గత జన్మలో నోము నోచి ఉల్లంఘనం చేసింది. అందుచేత ఆమెకి ఈ జన్మమున ఈ శోకము సంప్రాప్తమైంది. కావున ఆమె చేత ఆ నోమును ఒప్పించి కథలు చెప్పించి అక్షంతలు ధరింపజేయవలెను. ఏటి పొడుగున సోమవారం నందు ఒక పూట భోజనం చేయించి ఏడాది గడిచిన తర్వాత ఉద్యాపనము చేస్తూ ఉండాలి అని చెప్పి అంతర్హితుడయ్యారు. బ్రాహ్మణుడు పరమేశ్వరుని ఆజ్ఞానుసారం కుమార్తెతో శోకం లేని సోమవారం నోమును యథావిధిగా నోపించగా దేశాంతరములు పట్టిపోయిన ఆమె భర్త తిరిగి వచ్చెను. అప్పటి నుండి ఆమె శోకము లేని శోకము లేక సుఖముగా ఉండెను. ఉద్యాపనం. మానెడు సాలుడు బియ్యంతో అత్యసరు వండి అడుగట్టను తీసుకుని మిగిలిన దానిపై ఒక రవికెల గుడ్డను వాసిని కట్టి దానికొక మొత్తైదునకు దక్షిణ తాంబూలాలతో గంధ అక్షతలతో వాయనమివ్వాలి. కథలో లోపమున్నను వ్రతములో లోపముండరాదు. భక్తి ఉన్నచో పద్ధతి తప్పినను ఫలము తప్పదు.